ఇప్పుడు అదిరిపోతున్నాం ఫ్రెండ్స్.
<laughs> లొకేషన్ ఏం లేదు చోంజాహినే.
మంచు.
లొకేషన్ చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మా విలేజ్ లొకేషన్ అన్నమాట. అల్లది బాగుంటది కదా కన్నా. అలా చూడు కానీ పైనకి ఎలా ఉందో మబ్బు. బాగా కనిపిస్తుందిరా. అక్కడ ఇసుక తీస్తున్నారు కదా. లేరా కన్నా మాట్లాడరా. జోలాడ రో లైవ్ పట్టకి అసలు ఓజే అనమాట కిత్తింద రోజు దగ్గర లైవ్ పట్టే.
ఏనా పడే మాన ని కి.
ఏనాగిద్ది డ్రెస్ తుర్నా ఏ అంబర్ సినికి ఒరడే ఇల్లే తానే సినికిన్రి.
అసలు
సినికి ఏం లే చోంజాయన నీల ఆకాశం ఓడ మబ్బు ఏం లే చోంజాయన.
ఓజామ్ హెకి.
ఆ? ఇంజే సాయి దాని సతోషి.
బా బాగా ఓజామ్ యా.
ఈ కంబర్ సినికి హాల్ ఒరడే నే సినికిన్రేలా హమనే టినాదే వైరల్ ఆకాశర సినికిన్ర అనమాట. పొట్టా చోంజా వచ్చి నీ తానస్కే సై చేత లైవ్ వాతన ఫోన్ కచ్చే ఎంజి. సినికి వాహంనే సినికి అన్నమా తిన.
అరే అని.
చూడండి ఫ్రెండ్స్, మబ్బు ఎలా కమ్మేసిందో, చలికాలం వచ్చేసింది. ఇదే వాలీబాల్ కోర్ట్ అన్నమాట. ఇక్కడ వాలీబాల్ ఆడతారు. దారి కూడా ఈ విధంగా అయితే డొంక డొంక అయిపోయింది, మంచుతో తెగ పడిపోయింది. ఆమెనాడా ఆన్ చేయరా. ఇప్పుడే ఎండ కాస్తుంది ఫ్రెండ్స్. అలాగే తోస్తాడు రిజ్జి చూడు నాన్నమ్మ తమ్ముడు. ఇప్పుడే ఎండ కాస్తుంది. లైక్ వేస్తాడు. వాదే వాడేలా బాగానే ఆయన తోస్తాము క్లారిటీగా తాడగనా అసలు. రికార్డ్ కాస్తిరా.
రికార్డ్ అబి.
తాడా?
లైటింగ్ పెంచా.
తా ఒకసారి లైటింగ్ పెంచానా? చలో. ఇల్తా పెట్టాడగనా?
మటన్తో పెట్టు.
కిల్లో బంగారాజు, హాయ్ బంగారాజు, హలో. జోలీలే మడ. కిల్లో బంగారాజు, హాయ్ బంగారాజు, హలో. వేరే వేరే గుర్తు కామెంట్. లైక్
ఇది లెక్కోనా?
వాదేశనికి
బనో కిత్రా హానే
క్లారిటీ వాహిని కటాడా నే లొకేషన్ తోస్తా సిన్కాడ వాడా హత్తోనా
<laughs>
ನೀನು ಸತ್ಯ ಚೊಂಜಾದೆ ನಾನು ಚೊಂಜಾನ నే ನೀನು చొంజాది సినికి నీ పోనుతా ఏం బా సినికాడ చొంజా హింజడా
అరే
నేదే
హ్మ్
ఆడ ఆపానిలే మా ముంబదకి. ఫ్రెండ్స్ చూడండి, లొకేషన్ చాలా చాలా బాగుంది. మేమైతే మార్నింగ్ చలి అయిపోతుంది అనమాట, చలికాలం వచ్చేసింది. ఈ లైవ్ అయితే ఇప్పుడు ప్రజెంట్ మీకు ఆన్ చేసి చూపిస్తున్నాం ఫ్రెండ్స్. వీడు చూడండి, వీడు ఎలా చలికి వణికిపోతున్నాడు. పొగ మంచు చూడండి ఫ్రెండ్స్ ఎలా కమ్మేసుకుందో ఒకసారి. ఈ లైవ్ చూస్తున్న వారు పొగ మంచు చూడండి ఒకసారి ఎలా ఉందో. Hi hi hello.
ನಿಂಗೆ ತಕ್ಕ ಲೈಕ್ ವೆಚ್ಚಿ ಇಂಜ
Present మేము లంబసింగి ప్రాంతంలో అయితే ఉన్నాం అనమాట.
లైక్ వెచ్చి ఇంజ
ఇప్పుడే లైక్ వేచేద్రి. ఇప్పుడైతే మేము రోడ్ నుంచి నడుచుకెళ్తున్నాం. ఇప్పుడు ఎండ కాస్తుంది ఫ్రెండ్స్.
కతక్ కడికనే ఎడి
ఇప్పుడు ఇప్పుడు రా
క్లియర్
ఇప్పుడే ఎండ కాస్తుంది ఫ్రెండ్స్. చలి తెగ చలి అయితే వణికిపోతుంది అనమాట. మనకి లంబసింగి ప్రాంతంలోనైతే మంచి వ్యూ పాయింట్ కూడా మంచి లొకేషన్ కూడా ఉంది కదా. అదే ప్రాంతంలో అయితే నేను కూడా ఉన్నాను. చుట్టాలు వచ్చాను అనమాట మా పాత ఊరికి.
కట్వ హాతడి
ఇక్కడైతే ఆ తెగ చలి అయితే మొదలైపోయింది. ఇప్పుడు రెండు రోజులు అవుతుంది అనమాట. టూరిజం వాళ్ళు కూడా తెగ వచ్చేస్తారు. ఇంకా వంజంగిలా ఉంటది వ్యూ పాయింట్ అనమాట. చాలా చాలా బాగుంటది. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే నర్సీపట్నం నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట లంబసింగి. తాజాగా ఇక్కడ వచ్చేయండి. వ్యూ పాయింట్ అయితే చాలా చాలా బాగుంటది. ఇలాంటి చలికాలంలో మంచి మూమెంట్స్ మీరు ఎంజాయ్ చేసే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ప్రజెంట్ అయితే అదే ప్రాంతంలో నేను కూడా ఉన్నాను. చూడండి ఒకసారి, చాలా చాలా బాగుంది పొగ మంచు అయితే భలే కనిపిస్తుందండి, కమ్ముకుపోయింది.
కానీ హౌస్కి ఎవరు ఉండట్లేదురా ఇక్కడ. హౌస్కి ఎవరు ఉండట్లేదు ఇక్కడ. ఇదైతే హౌస్ అండి, కింద ఉందన్నమాట. చాలా మంది ఇక్కడ ప్లేస్ తీసుకుని అయితే మంచి హౌస్ కట్టుకున్నారు, కానీ ఇక్కడైతే ఎవరు ఉండట్లేదు హౌస్ కి. చాలా చాలా బాగుంది హౌస్ అయితే.
మొత్తం రెట్ల ನಂಗೆ వాడి ఇంకెంత వాసన.
ఏరా కన్నా ఏమైందిరా?
ఏమైందిలే.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కూడా పొగ మంచు అయితే ఈ విధంగా ఉందన్నమాట. మా ఏజెన్సీ ప్రాంతాల్లోనైతే బాగా చలి మొదలైపోయింది. మార్నింగ్ పొద్దు పొద్దునే తెగ చలి అయితే వణికించేస్తుంది అనమాట. మేము ఇక్కడ జాగింగ్కి వెళ్ళాము, జాగింగ్కి వెళ్ళి అయితే ఇప్పుడు నడిచి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడే ఎండ కొద్ది కొద్దిగా తగులుతుంది. భలే కనిపిస్తుందిరా సీను, మంచి పొగ మంచుతో చల్లగా గాలులు.
చూస్తుంది మొత్తం రికార్డ్ కాస్తి ఇది. యా
చాలా చాలా బాగుంది లొకేషన్, రోడ్డు బాగుంది,
బాగా ఇప్పుడు బాగుంది అక్కడ.
బాగానే ఉంది. కానీ ఎండ కాస్తుంది, కానీ మొత్తం పొగ మంచుతో కమ్మేసింది రా కన్నా. ఎలాగ ఇప్పుడు లొకేషన్ చూపెడదామన్నా ఈ విధంగా పొగ మంచు అయితే ఫుల్లుగా ఫుల్లుగా ఉంది పొగ మంచు. సరే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మాలాంటి వీడియో అప్డేట్స్ మరి మిస్ అవ్వకుండా ఉండాలంటే మా ఛానల్కి ఒక లైక్ ఇచ్చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మళ్ళీ లైవ్ అప్డేట్తో కలుద్దాం. Bye bye.